హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన D.Aబకాయిలు, కొత్త PRCపై మరో కీలక నిర్ణయం. ఇంకా ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, తెలంగాణ గౌట్ పెన్షనర్లు పెన్షనర్స్ జేఏసీ డిమాండ్. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ వెలువడక ముందే పెండింగ్లో ఉన్న డిఏలు PRC ప్రకటించాలని తెలంగాణ govt pensioners J A C demand చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. బుధవారం బాగ్ బాగ్లింగంపల్లిలో పెన్షనర్ల సమస్యపై సమీక్ష సమావేశం నిర్వహించే నిర్వహించారు. అనంతరం అసోసియేషన్ డైరీని ఆవిష్కరించినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఈ సందర్భంగా All India Pensioners Federation secretary general D Sudhakar, J A C chairman K Lakshmaiah, secretary general Tulasi Satyanarayana మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మార్చ్ ఇరవై ఐదున పెన్షనర్లకు నష్టం కలిగించేలా చట్టాలు తీసుకువచ్చిందని, ఆ తేదీని దేశవ్యాప్తంగా బ్లాక్ డేగా పాటిస్తామని తెలియ తెలియజేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక దేశంలోని అన్ని రాష్ట్రాల పెన్షనర్లతో కలిసి పది రోజుల పాటు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించనున్నట్లు వెల్లడించారు. రాష్ట్ర పరిధిలోని పెన్షనర్ల సమస్యలను త్వరగా పరిష్కరించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక డిసెంబర్లో ఇస్తామన్న D.A ఏది, వారంలో ఇస్తామన్న ఈహెచ్ఎస్ ఎక్కడా అని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ సర్కారును ప్రశ్నించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ముప్పై నెలలు గడిచిన కొత్త PRC ఊసే లేదని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు వ్యక్తం చేశారు. యుఎస్ పిఎస్సి స్టీరింగ్ కమిటీ సమావేశాన్ని మంగళవారం హైదరాబాద్లో నిర్వహించినట్లు కూడా చెప్పుకోవడం చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక రిటైర్ అయిన ఉద్యోగుల పెన్షనరీ బెనిఫిట్స్ విడుదల చేయడం లేదని, విద్యారంగంలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉన్నాయని సమావేశంలో పాల్గొన్న నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఐక్య పోరాటానికి సిద్ధం కావాలని నిర్ణయించినట్లు కూడా చెప్పుకోవచ్చు.
ఇక ఈ సమావేశంలో స్టీరింగ్ కమిటీ నేతలు Chava Ravi, A Venkat, N Tirupati, M Somaiah, T Lingareddy, Jadi Rajanna, Harikrishna, V Srinu Nayak, Vijay Kumar, Ravinder, Mahesh Mahesh Saidulu తదితరులు పాల్గొన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేసి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం ఎంతోమంది వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.